మేము వచ్చేసి బ్లాక్ టాక్సీ అయితే ఎక్కుతున్నాము. ఇది స్పెషాలిటీ మన బిజినెస్ మ్యాన్ మూవీలో అయితే చూస్తాం మనము. అది రూల్ అవి. చాలా మంది సైకిల్స్ వేసుకుని కూడా ఇగోండి సైకిల్స్ వేసుకుని కూడా రైడ్ చేస్తున్నారు ఇక్కడైతే. ఇదన్నమాట మన మెరైన్ డ్రైవ్ అయితే. ఇగో హరి కూడా వీడియో తీస్తున్నారు చూడండి. అక్కడ వడాపావ్ బాగుంటుందని అయితే విన్నారు, అక్కడ వెళ్ళి వడాపావ్ అయితే టేస్ట్ చేద్దాం. నేను వడాపావ్ కోసమే ముంబై వచ్చా. చాలా మంది జనాలు ఇంట్లలో కూర్చుని రెస్ట్ తీసుకుంటారంట ఇవాళ ఇక్కడైతే. ఒకవేళ మీటర్లో కాకపోయినా కూడా మన gateway of India and మన మేజర్ సినిమాలో అయితే చూసాము. ఇండియాకైతే టాటా బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. అది ఇంకో వైపు, ఇది ఇంకో వైపు.
So sky deck twenty rupees extra అనమాట.
ఇక్కడ నుంచి clear view of Gateway of India. ఇతను వచ్చి అయితే మంచిగా అమ్మేసుకుంటున్నాడు. ఇవాళ వచ్చేసి మేము ముంబైలో ఉన్నాము. ముంబైలో అసలు మేము ఏమేం చేస్తున్నాం అనేది అయితే చూపిస్తాము. ఇంకోటి ఏంటి అంటే ఇట్లా బయటికి రాగానే ఇట్లా వ్యూ చూడగానే అబ్బా అనిపించింది నాకైతే. సూపర్ ఉండే వ్యూ అయితే.
మనం
ఒక్కసారి అయితే వ్యూ చూసేయండి. అబ్బా ఎన్ని పావురాలు చూడడానికి భలే ఉంది. Hi friends, welcome back to my channel Australia అమ్మాయి. ముంబైలో ఉన్నాను. సో ఇవాళ ఏమేం చేస్తున్నాం అనేది చూపిస్తాము. చాలా బాగా అనిపిస్తుంది. First Time ముంబైలో అడుగు పెట్టాను. ఇక్కడ అన్ని డబల్ డెక్కర్ బస్సెస్ అయితే నడుస్తున్నాయి. అండ్ ఇది రైల్వే స్టేషన్. ఇక్కడ చూడండి, ఆర్గనైజ్ ఒక లైన్ అయితే పెట్టేసి ఒక్కొక్కరిని అయితే ఎక్కిస్తున్నారు బస్సెస్ లో. అంటే ఒక బస్సు నిండిపోయినాక మళ్ళీ అక్కడ లైన్ కడతారు, మళ్ళీ ఇంకో బస్సు లో అనమాట. ఇది బాగుంది, కొట్టుకోకుండా ఎవరు. ఇదే మెయిన్ ఎంట్రన్స్ రైల్వే స్టేషన్ కి అయితే. అసలు చూడండి ఎంత బాగుందో.
కలర్స్ వేస్తే ఇంకెంత బాగుంటాయి.
దీనికి కలర్స్ వేస్తే అసలు వేరే లెవెల్ ఉంటది.
బట్ ఒక యాంగిల్ ఇది కూడా బెటర్, ఒరిజినల్ కలర్.
ఒరిజినల్ కలరే కానీ కొంచెం ఆ బ్రౌనిష్ కలరే కొంచెం వేస్తే కనుక ఇంకా అసలు వేరే లెవెల్ ఉంటది. ఆ రైల్వే స్టేషన్ అంత పెద్దగా ఎందుకు ఉంది అంటే ఆ పైన అంట ఆపరేషన్ కి కంపెనీస్ ఉంటాయంట, మెయిన్ హెడ్ ఆఫీస్ అన్న అక్కడే ఉంటాయంట. సో అందుకని పైన ఆఫీసెస్ అయితే ఉన్నాయి. నేను కింద రైల్వేస్ కదా పైన ఎందుకు ఉంది అనుకుంటున్నా. మేము వచ్చేసి బ్లాక్ టాక్సీ అయితే ఎక్కుతున్నాము. రాగానే ఒక ఫేమస్ ముంబై టాక్సీ అయితే ఎక్కించేస్తున్నాం.
సో ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే బ్లాక్ ట్యాక్సీ ఎక్కాలి, చాలా ఫేమస్.
అది కూడా మీటర్లో రన్ అవుతుంది. ఇంకా మనకి హైదరాబాద్ లో మీటర్లు అనేవి అసలు ఎవ్వరు అసలు మర్చిపోయారు మీటర్స్ అనేవి.
మీటర్స్ లో. అవును,
అంతా ఊబర్ ఓలాలే అవుతున్నాయి.
मीटर सही रहता है।
పోయి
आपको ट्वेंटी ट्वेंटी एट रुपीज से मिनिमम चालू होता है।
Minimum twenty eight.
Twenty eight वो जाएगा एक किलोमीटर, एक किलोमीटर के बाद पॉइंट गिरना चालू होता है, ठीक है।
ठीक है ठीक है।
और ऐसा फिक्स में घूमेगा ना तुमको घाटा लगेगा, कोई कम पैसे में नहीं लेके जाएगा, ज़्यादा में लेके जाएगा, ठीक है। अभी भी मीटर से जाने का यहाँ का रूल्स है।
అవి ఓకే.
మొత్తానికైతే ట్యాక్సీ అన్న అయితే మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చాడు అంటే మెరీనా బీచ్ కి. మెరీనా బీచ్ అంటే ఏంటి అంటే ఇది స్పెషాలిటీ మన బిజినెస్ మ్యాన్ మూవీలో అయితే చూస్తాం మనము, మహేష్ బాబు కాజల్ని తిట్టే సీన్ అవన్నీ ఇక్కడే అయితే. ఇంకోటి ఏంటి అంటే ఆ ట్యాక్సీ డ్రైవర్ అన్న అయితే చాలా అంటే చాలా బాగా చెప్తున్నాడు అనమాట మాకు. అంటే ఆ మీటర్లోనే వెళ్ళండి ఖచ్చితంగా, వాళ్ళు ఎక్స్ట్రా డబ్బులు అడిగితే ఇయ్యకండి, అది రూల్ అవి ఇవన్నీ మంచిగా చెప్తున్నాడు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. హరి అయితే దిగను కూడా దిగుతలేడు చూడండి. సిటీ చూడండి, ఇక్కడ నుంచి కనెక్షన్ అక్కడ దాకా అయితే ఉంది. అదే మన ఎండ్ పాయింట్ సి షేప్ లో.
సి షేప్ లో
అక్కడ హోటల్స్ ఉన్నట్టున్నాయి, మస్తు కాస్ట్ ఉంటాయి కావచ్చు.
ఉన్నాయి.
పదివేలు కాదు ఇరవై ముప్పై వేలు అంటే తప్పు లేదాడ ఆ ఎండ్ పాయింట్ లో. అక్కడ ఎవరైనా స్టే చేస్తే కనుక కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి నాకు. ఇదంతా వచ్చేసి ఒక త్రీ కిలోమీటర్స్ వాక్ అయితే ఉంటది. ఓపిక ఉన్న వాళ్ళు త్రీ కిలోమీటర్స్ నడవచ్చు. ఇక్కడ చాలా మంది మార్నింగ్ వచ్చి జాగింగ్స్ అవి కూడా చేస్తున్నారు, వాకింగ్ జాగింగ్ ఇవి కూడా చేస్తున్నారు. ఇంకోటి ఏంటి అంటే ఇది వచ్చేసి మొత్తము బనానా షేప్ లో ఉంటదంట ఈ వాక్. చాలా మంది సైకిల్స్ వేసుకుని కూడా ఇగోండి సైకిల్స్ వేసుకుని కూడా రైడ్ చేస్తున్నారు ఇక్కడైతే. అండ్ ఏడ చూసిన టాక్సీలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇదన్నమాట మన మెరైన్ డ్రైవ్ అయితే. ఇగో హరి కూడా వీడియో తీస్తున్నారు చూడండి. నెక్స్ట్ అయితే మనం గేట్ వే ఆఫ్ ఇండియాకి వెళ్ళిపోదాము ఒక టాక్సీ పట్టుకుని. ఇప్పుడు అయితే మెరైన్ బీచ్ నుంచి అయితే బయటకు వెళ్ళిపోయి ఇప్పుడు గేట్ వే ఆఫ్ ఇండియాకి అయితే వెళ్ళిపోదాము. గేట్ వే ఆఫ్ ఇండియా ఎలా ఉంటుందో, అక్కడ వడాపావ్ బాగుంటుంది అని అయితే విన్నారు. అక్కడ వెళ్ళి వడాపావ్ అయితే టేస్ట్ చేద్దాం.
ఆకలేస్తుంది.
నేను వడాపావ్ కోసమే ముంబై వచ్చా.
బాబు అయితే నెక్స్ట్ లెవెల్ ఇంటీరియర్ సెటప్ చేయించాడు. మొత్తం కలర్ ప్యాటర్న్ అయితే అదరగొట్టేశాడు అనమాట. Orange and black combination.
మనకి ఇక్కడ ఆటోలు అనేవి అసలు కనిపించవు, ఎందుకంటే సిటీలోకి అలవ్ లేదంట. ఇందాక అంకుల్ అయితే చెప్పాడు, నో అంకుల్ చెప్పారు ఏంటి అంటే ఆటోస్ అయితే అసలు అలా ఉండదంట. అండ్ ఇవాళ సండే కాబట్టి ఇవాళ షాప్స్ కూడా ఎక్కువ ఓపెన్ ఉండవంట, అందుకే అన్ని క్లోజ్డ్ ఉన్నాయి. చాలా మంది జనాలు ఇంట్లలో కూర్చుని రెస్ట్ తీసుకుంటారంట ఇవాళ ఇక్కడైతే. మన హైదరాబాద్ లో అయితే గనక అసలు రచ్చ రచ్చ.
Signals కూడా.
ఇక్కడ సిగ్నల్స్ కూడా చాలా బాగా ఫాలో అవుతున్నారు వీళ్ళు. ఇట్లాంటి హాలిడే టైంలో మన హైదరాబాద్ ఎలా ఉంటుందో కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఒకసారి. ముంబై వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ బ్లాక్ టాక్సీస్ అయితే ఎక్కండి, ఎందుకంటే వీళ్ళు మీటర్ లోనే రన్ అవుతారు. ఒకవేళ మీటర్ లో కాకపోయినా కూడా వీళ్ళు the minimum amount అయితే తీసుకుంటారు మన దగ్గర నుంచి. వేరే నార్మల్ కార్స్ కానీ అట్లా బుక్ చేసుకుంటే కనుక చాలా కాస్ట్ ఎక్కువ అయిపోద్ది. అండ్ మనం వచ్చేసి గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూస్తే ఫుడ్ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ మన వడాపావ్ ఉందేమో చూద్దాం.
నా ఫేవరెట్ వడాపావ్ అయితే వస్తుంది.
ఎంజాయ్. ముందే చెప్తున్నా, నాకు దీనికి ఎటువంటి సంబంధం లే.
ముంబై ఫేమస్ బ్రేక్ఫాస్ట్ వడాపావ్ అయితే వచ్చేసింది.
గరం వడా గరం వడాపావ్ గరం వడాపావ్.
ఎట్లా తినాలో మర్చిపోయా తెలుసా ఆస్ట్రేలియా పోయి వడాపావ్ని. ఒకప్పుడు తెగిష్టం ఉంటుండే.
ఇప్పుడు నిజం చెప్పు, బాగుందే? Okay enjoy.
So vada pav అయితే తినేసిన నేను, చాలా బాగుండే. హరి మాత్రం ఫ్రూట్స్ తిన్నాడు, ఈడకొచ్చి కూడా డైట్ అంట.
ఇటు కాదు,
కానీ వడాపావ్ అయితే సూపర్, వేరే లెవెల్. నెక్స్ట్ వెళ్ళేటప్పుడు మళ్ళా తింటా. ఇది వచ్చేసి ఎంట్రీ, ట్యాక్స్ చెక్ చేస్తున్నారు చూడండి. మన ఫారినర్స్ కూడా అయితే వస్తున్నారు ఇక్కడికి. ఇదే మన గేట్ వే ఆఫ్ ఇండియా, మన gateway of India hotel Taj ఇదే. మనకి బాంబ్ బ్లాస్ట్ అయింది చూడండి ఇదే హోటల్లో. మనకి టూ థౌజండ్ ఎయిట్ లో అయిన బాంబ్ బ్లాస్ట్ ఇదే హోటల్. సో మళ్ళీ రీనోవేట్ చేశారు చూడండి, ఇప్పుడైతే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పక్కనే మన గేట్ వే ఆఫ్ ఇండియా. ఇప్పుడే కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాను. తీయించుకున్నాక ఇగో గేట్ వే ఆఫ్ ఇండియా మధ్యలో అయితే నేనున్నాను. ఇటు సైడ్ చూస్తే తాజ్ హోటల్. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ ట్వంటీ ఫోర్ లో బ్రిటిషర్స్ అయితే కట్టించారు. ఫస్ట్ మన దేశంలో కట్టించిందంటే ఇదే. అండ్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్ లో ఫోటోలు దిగింది కూడా ఇక్కడనే అంట. దానికంటే ముందే ఈ తాజ్ హోటల్ అయితే కట్టించారు. అండ్ టూ థౌసండ్ ఎయిట్ లో అయితే బాంబ్ బ్లాస్ట్ అయింది, అది అందరికీ తెలిసిందే. అండ్ మన మేజర్ సినిమాలో అయితే చూసాము, సందీప్ ఉన్నికృష్ణన్ అయితే ఇక్కడనే పాపం ఈ అటాక్స్ లోనే పోయారు కాబట్టి.
ఈడ గన్ ఫైరింగ్ జరిగింది, గన్ ఫైరింగ్ బాంబ్ బ్లాస్ట్ రెండు జరిగాయి.
గన్ ఫైరింగ్ బాంబ్ బ్లాస్ట్ రెండు.
బాంబ్ బ్లాస్ట్ మొత్తము అప్పుడు ముంబైలో దాదాపు ఫైవ్ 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 ప్లేసెస్ ఎయిట్ ప్లేసెస్లోనే జరిగాయి ఎట్ ఎ టైమ్.
మేజర్ సినిమా చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఆ
ఇంక్లూడింగ్ మనం మార్నింగ్ వెళ్ళాం చూడు ఛత్రపతి శివాజీ మహారాజ్ రైల్వే స్టేషన్, అందులో కూడా జరిగాయి ఆ టైంలో అయితే మొత్తం.
ఆ ఆ ఓ
ఇది కూడా అందులో ఒకటి.
ఫోటోలు దిగడం కంటే కూడా వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేస్తే ప్రశాంతంగా ఉంటది అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ దాని గురించి చరిత్ర కూడా రాశారు చూడండి, గేట్ వే ఆఫ్ ఇండియా గురించి చరిత్ర కూడా అయితే ఉంది. ఇది ఏదైతే స్ట్రక్చర్ ఉందో అది జార్జ్ నైన్టీన్ ట్వంటీ ఫోర్ లో అయితే కట్టించాడు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది మన హిందూ అండ్ ముసల్మాన్ స్టైల్లో అయితే ఈ గేట్ వే ఆఫ్ ఇండియా అయితే ఉంటది. ఇంకోటి ఏంటి అంటే దీంట్లో మనకి విడత వచ్చేసి ఫిఫ్టీన్ మీటర్స్ అయితే వైడ్ ఉందంట. And twenty five point one five meters అయితే హైట్ ఉంది. మనకి బ్రిటిష్ వాళ్ళు కట్టించిన ఫస్ట్ మాన్యుమెంట్ అయితే ఇదే. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటి అంటే లాస్ట్ లో వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడనే ఇండియాకి అయితే టాటా బై బై చెప్పి వెళ్ళిపోయారు. లాస్ట్ బ్రిటిష్ బెటాలియన్ అయితే ఇక్కడ నుంచే వెళ్ళిపోయారు. దీని వెనకాలన్న సీ అయితే అరేబియన్ సీ. మనం ఇప్పుడు మెరీనా మెరైన్ వాక్ చేసింది అక్కడే కదా, అరేబియన్ సీ.
మెరైన్ వాక్ చేసింది కూడా అరేబియన్, అది ఇంకో వైపు.
అది ఇంకో వైపు, ఇది ఇంకో వైపు. మనకి ఇక్కడ చూసుకుంటే బోటింగ్ కూడా ఉంది. గేట్ వే ఆఫ్ ఇండియా పక్కనే బోటింగ్ కూడా ఉంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు బోటింగ్ అయితే వెళ్ళిపోవచ్చు. అబ్బాబ్బా ఎన్ని బోట్స్ ఉన్నాయి. Back side view of Gateway of India ఇది. జనాలు చూడండి ఎంత మంది ఉన్నారు. ఇలాంటి పెద్ద బోట్స్ లో వెళ్ళాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. హాఫ్ అన్ అవర్ లో తిప్పి తీసుకొస్తారు. అండ్ అటు సైడ్ ఉన్నాయి చూడండి, ఆ బోట్స్ అయితే ఫోర్ అవర్స్ తిప్పుతారంట. అది ఎంత కాస్ట్ అడగలేదు, ఎందుకంటే మనకి ఫోర్ అవర్స్ టైం అంత తిరిగేంత కూడా ఏమి ఉండదు ఆఫ్ కోర్స్. అండ్ ఇక్కడ ఖచ్చితంగా క్యాష్ అయితే కావాల్సి వస్తుంది. క్యాష్ లేకపోతే అసలు ఇస్తారు లేరు వాళ్ళు. ఫోన్ పే అంటే ఫోన్ పే లేదంటున్నారు. మొత్తానికైతే హరి ఒకళ్ళ దగ్గర అయితే డబ్బులు తీసుకున్నాడు. ఎలా తీసుకున్నావు డబ్బులు అని చెప్పు.
ఫోన్పే చేసి ఇచ్చారు.
డబ్బులు అడుక్కున్నాం. మన షిప్ అయితే వచ్చేసింది. షిప్ అనే అంటారా ఇంకేమైనా అంటారా?
మన క్రూజ్, బడ్జెట్ క్రూజ్ ఇది.
మన బడ్జెట్ క్రూజ్. లోపల ఒక షాప్ ఉంది, ఇటంతా సీట్స్ ఉన్నాయి. పైకి వెళ్ళిపోదాం, ఇట్లా వెళ్దాం. ఇట్లా అయితే పైకి వెళ్ళిపోవచ్చు. ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు షాప్స్ లో. ఇదేంది ఎంత ఊపేస్తుంది మొత్తం? యాక్చువల్గా చాలా ఊపేస్తుంది,
మంచిదే కదా.
భయం అవుతుంది.
So sky deck twenty rupees extra అనమాట.
అన్ని షిప్స్ తో పోలిస్తే షిప్ కొంచెం ఎక్కువ ఊపుతుంది, నాకు భయం వేస్తుంది. హరి జనాలు వచ్చేదాకైతే వీళ్ళు స్టార్ట్ చేయట్లేదు. అమ్మో చూడు ఎట్లా ఎట్లా ఊపుతుంది చూడు. ఇక్కడ నుంచి clear view of Gateway of India and మన తాజ్ హోటల్ కూడా చాలా క్లియర్ వ్యూ అయితే ఉంది. మన పైలట్ అన్న డ్రైవింగ్, మన ఇండియా ఫ్లాగ్. ఇక్కడ వచ్చేసి ఒక ఎలిఫెంట్ ఐలాండ్ అయితే ఉంటది. మాకు మ్యాప్స్ చూస్తే మాకు క్లియర్ గా అర్థమవుతుంది. సో చూడండి ఐలాండ్, ఈ ఐలాండ్ చుట్టూ అయితే తిప్పుతారు. ఫోర్ అవర్స్ డ్రైవ్ వెళ్తే
ఐలాండ్లో కూడా తీసుకెళ్తారు. ఫోర్ ఫోర్ అవర్స్
ఐలాండ్ లో కూడా తీసుకెళ్తారు ఫోర్ అవర్స్ డ్రైవ్ అయితే. మనల్ని తిప్పుతారా?
మనం జస్ట్ సిటీ చుట్టూ రౌండ్ వరకు అట్లా.
ఓకే, ఎలిఫెంట్ ఐలాండ్ వైపు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. అలా ఐలాండ్స్ చూడడం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ పిట్టలన్నీ ఈడెందుకు తిరుగుతున్నాయి అనుకుంటున్నారా? ఇతను బిస్కెట్స్ వేస్తున్నాడు కాబట్టి ఈడ తిరుగుతున్నాయి అనమాట. సారీ పక్షులు, పిట్టలు కాదు పక్షులు. ఇది చూసుకున్నట్లయితే ఇదంతా ముంబై పోర్ట్. చాలా సినిమాలు అయితే చూస్తాం ఈ ఏరియాని మనం, చాలా తెలుగు మూవీస్లో అయితే ఉంటాయి. ఇక్కడ పిట్టలు కేయడం చూసి చూడండి, ఇతను వచ్చి అయితే మంచిగా అమ్మేసుకుంటున్నాడు. మన సరుకంతా అమ్ముడు పోతుంది మంచిగా. ఇదిగోండి మన Gateway of India and Taj hotel అయితే చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. చూసారు కదా, మనకి తాజ్ హోటల్ కంటే కూడా గేట్వే ఆఫ్ ఇండియా చాలా చిన్నగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చూడ్డానికి అయితే బోట్ లోంచి వ్యూ అయితే వేరే లెవెల్ ఉంది. ఎవరైనా ఇక్కడికి వస్తే తప్పకుండా బోట్ అయితే బోట్ రైడ్ అయితే వెళ్ళండి. ఫోర్ అవర్స్ రైడ్కి అయితే వెళ్ళండి, ఎందుకంటే అది మనకు ఒక ఐలాండ్ లోకి అయితే తీసుకెళ్తుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుండొచ్చు అనేది నా ఒపీనియన్. ఎలిఫెంట్ కేవ్స్ అయితే కవర్ చేస్తాం ఆ ఫోర్ అవర్స్ డ్రైవ్ లో. అండ్ ఐలాండ్స్ అయితే ఎవరికి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే Mumbai city వ్యూ మొత్తం అయితే మనకు కనిపిస్తుంది. చాలా బాగుంది చూడ్డానికి అయితే.
మొత్తానికి అదిగోండి Gateway of India and Taj Hotel దగ్గర అయితే ఉన్నాం. చాలా బాగా కనిపిస్తుంది వ్యూ. ఇక్కడ చూసుకుంటే ఇంకా ఫుడ్ అమ్మే వాళ్ళు ఇంకా పెరిగిపోయారు. అసలు ఒక్కొక్క ట్యాక్సీలో ఒక్కొక్క డిజైన్స్ అయితే ఇచ్చుకున్నారు వీళ్ళు. అన్ని లైక్ డిఫరెంట్ డిఫరెంట్ గా వాళ్ళకి నచ్చినట్టు ఇచ్చుకున్నారు. మనకైతే చూడడానికి వేరే లోకంలో ఉన్నట్టు ట్యాక్సీలో కూర్చొని చూస్తుంటే. నేను సజెస్ట్ చేసానంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ట్యాక్సీస్ ఎక్కండి. ఒక్కొక్క బిల్డింగ్స్ చూస్తా అంటే అసలు భలే భలే ఉన్నాయి. వీడియోలో కంటే కూడా కళ్ళతో చూస్తే చాలా బాగుంది.
భయ రైట్ సైడ్ కోర్టు
సో చూసారు కదా గేట్వే ఆఫ్ ఇండియా ఒకటిను మెరైన్ వాక్. ఇప్పుడైతే కొంచెం లంచ్ చేసేసి తర్వాత ఇక మళ్ళా మళ్ళా ఒకవేళ వాక్ వెళ్తే వెళ్దాము, లేదంటే కనుక సైట్ సీయింగ్కి వెళ్దాము.
లంచ్ చేసిన తర్వాత.
అదనమాట ఇవాళ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం.